ఓం నమో భగవతే వాసుదేవాయ. దుర్యోధనుడు ధృతరాష్ట్రుడితోటి పాండవులందరినీ ఏదో మామూలుగా ఆడుకుందామని జూతానికి పిలుస్తామని, ఆ ద్యూతంలో మెల్లిగా పందాలు ఒడ్డుతామని, అన్నీ లాగేసుకుంటామని చెప్పి చెప్పినప్పుడు ఒక విచిత్రమైన విషయం, అంటే ఒక చమత్కారమైన విషయం జరిగింది అని మనం ఆపుకున్నాం. దుర్యోధనుడు ఇలా చెప్పగానే ధృతరాష్ట్రుడు వెంటనే విదురుడికి గబురు చేశాడు. దుర్యోధనుడి ప్రణాళికను పరిపూర్ణంగా సమ్మతించాడు. సమ్మతించి విదురుడిని పిలిచి, అనుపమ రత్నకాంచన చయాంచితమీ సభ దీని ధర్మనందనుండు అనఘుండు తాను తన తమ్ముల నిందల తన తమ్ములు ఇందుల కేగు తెంచి చూచి నగుడు సంతసంబగు విశిష్ట జనస్తుత నీవు వానితోడ్కొని చనుదెమ్ము భూసరసకున్ బుధబంధు జనానురంజనున్ అన్నాడు. విదుర, నేను మణిసభ నిర్మాణం చేశాను. ఈ సభ చూస్తే ధర్మరాజు చాలా సంతోషిస్తాడు. అందుకని ఈ సభను చూడడానికి ధర్మరాజును తీసుకురా అన్నాడు. అంటే ఇప్పుడు విదురుణ్ణి కూడా మెల్లిగా మాయలోకి దింపడం మొదలుపెట్టాడు. మాయాద్యూతానికని పిలవడం లేదు, ఈ సభ చూడడానికి రమ్మనమని చెప్పు. ధర్మరాజు తన తమ్ములతోటి వస్తాడు. తర్వాత పిల్లలందరూ ఏదో సంతోషంగా కాలక్షేపం చేస్తారు. నీవు మంచి రథాన్ని కట్టుకుని వెళ్ళి వాళ్ళని తీసుకురా అని చెప్పాడు. అనగానే విదురుడు బయలుదేరాడు. బయలుదేరి వెళ్ళి విదురుడు ధర్మరాజు గారి అంతఃపుర ప్రవేశం చేశాడు. ధర్మరాజు విదురుణ్ణి తీసుకువచ్చి కూర్చోబెట్టాడు. కూర్చోబెట్టి కుశల ప్రశ్నలు వేశాడు. మా పెదనాన్నగారు ధృతరాష్ట్రుడు ఎలా ఉన్నారు? మా తాతగారు భీష్మాచార్యుల వారు ఎలా ఉన్నారు? గురువుగారు ద్రోణాచార్యుల వారు ఎలా ఉన్నారు అని కుశల ప్రశ్నలు వేశాడు. కుశల ప్రశ్నలన్నీ అయ్యాయి. విదురుడు ఉన్నమాట ఉన్నట్టు చెప్పాడు. అక్కడ ద్యూత క్రీడ జరగబోతోంది, దానికి నిన్ను ఆహ్వానించాడు. అది ఖచ్చితంగా మాయాద్యూతము. నిన్ను నీ తమ్ముళ్లతో కలిసి సభామంటపానికి రమ్మనమని ఆహ్వానిస్తున్నాడు. కానీ అతను రమ్మనమన్నది ద్యూత క్రీడ కొరకే. ధర్మనందన, నీవు బయలుదేరి రావలసింది అన్నాడు. అంటే విదురుడికి అన్నీ తెలుసు. ఇదే చిత్రం, ఇదే చమత్కారం. కాబట్టి విదురుడు అలా చెప్పాడు. అనగానే ధర్మరాజు గారు అన్నాడు, మహానుభావుడు విచిత్ర వీరుని కుమారుడైన మా పెదనాన్నగారు ధృతరాష్ట్రుడు సంతోషంగా ఉన్నాడా? నన్ను తీసుకురమ్మనమని నిన్ను పంపించాడు ధృతరాష్ట్రుడు. నీవు నన్ను తీసుకువెళ్ళడానికి వచ్చావు. ఒక ప్రశ్న అడుగుతాను చెప్పు. సభకు పిలుస్తున్నది, సభను చూడ్డానికి పిలుస్తున్నది మాతో జూదం ఆడడానికి. ఆ జూదం వల్ల మా మధ్య భేదములు వస్తాయి. దానివలన ఏమవుతుందో నేను చెప్పనవసరం లేదు, నీకు తెలుసు. అంత ప్రమాదం జరుగుతుంది. కానీ వచ్చిన వాడివి నువ్వు. నీ ఆహ్వానాన్ని మేము కాదనలేం. ధృతరాష్ట్రుడు పంపితే వెళ్ళనని అనడం నీకెలా సాధ్యం కాదో, నీవు వచ్చి పిలిస్తే నేను రాను అని అనడం నాకు అలా సాధ్యం కాదు. అందుకని వస్తాను అని విధిచేత ప్రేరేపింపబడిన వాడై ధర్మరాజు గారు తన తమ్ముళ్ళైన భీమ, అర్జున, నకుల సహదేవులతో, ద్రౌపదీదేవితో, ధౌమ్యుడితో, ముఖ్యమైన సేవకులతో హస్తినాపురానికి బయలుదేరాడు. అంటే పెదనాన్నగారి మాట తీసెయ్యడం అనేది లేదు. అంత గౌరవం ఇచ్చాడు పెద్దవాళ్ళకి. అంటే తండ్రి తర్వాత తండ్రి అంతటి వాడు పెదనాన్నంటే కదండి. కాబట్టి బాబాయ్ అయినా చిన్నాన్నైనా పెదనాన్నైనా అంతటితో సమానులు. పెద్దన్నగారు వీళ్ళందరూ కూడా ఇంటికి పెద్ద బావగారు అంటే పెద్దల్లుడు, అతను కూడా తండ్రితో సమానం. మామగారు వాళ్ళ మాటలు తీసి వేసేయకూడదు. అంటే ఈ రోజుల్ని బట్టి చెయ్యాలంటే పిలిచాడులే ఎప్పుడో ఖాళీ ఉన్నప్పుడు పెడతానని చెప్పు, అందులో మాయాజూతం అని చెప్పేస్తున్నాడు ఇంకెందుకు వెళ్ళడం అని అనుకోకుండా విదురుడు ఎంత నమ్రతతోటి ధృతరాష్ట్రుడు చెప్పగానే అతనికి అన్నీ తెలిసినా వచ్చి దుర్యోధనుడి రమ్మనమని పిలిచాడో, అలాగే విదురుడికి ఇచ్చే గౌరవం దుర్యోధనుడు అతనికి ఇచ్చి అందరినీ తీసుకుని బయలుదేరాడు. ఇక్కడ ఒక పెద్ద ప్రశ్న, ధర్మరాజు గారికి అక్కడ ఆడబోయేది మాయాద్యూతం అని తెలుసు. మాయాద్యూతం ఆడితే తాము ఓడిపోతాము అని కూడా తెలుసు. ఓడిపోయిన తర్వాత కలహం వస్తుందని తెలుసు. కలహం ఎక్కడికి పెడుతుందో చెప్పలేమని తెలుసు. జూదం ఆడకూడదని తెలుసు. అది మంచి ఆట కాదు, అది ఆడకూడదు, అందున ప్రత్యేకించి భూమిపతులకు అటువంటి క్రీడ యుక్తమైనది కాదు అని తెలుసు. ఆడుతున్నది క్రీడాద్యూతం కాదు, మాయాద్యూతం అని కూడా తెలుసు. అయితే ఇన్ని తెలిసి ఉన్న ధర్మరాజు గారు మరి ఎందుకు వెళ్ళినట్టు? వెళ్ళినవాడు తన తమ్ముళ్ళతోనో తన సైన్యంతోనో వెళ్లకుండా తమ్ముళ్ళని తీసుకువెడుతూ ద్రౌపదీదేవిని కూడా ఎందుకు తీసుకువెళ్ళినట్టు? దౌమ్యుడితో పాటు చాలా తక్కువ పరివారంతోనే ధర్మరాజు గారు ఎందుకు వెళ్ళినట్టు? ధర్మరాజు గారికి తెలియదా అండి ఈ విషయం? మరి ఇంత ప్రమాదం జరుగుతుందన్న విషయాన్ని సూచనప్రాయంగా విదురునితో చెప్పిన ధర్మరాజు గారు తాను రాను అని ఎందుకు అనకూడదు? నేను రాను ఎందుచేతను అంటే అది ఆడవలసిన క్రీడ కాదు తండ్రి, మీరు దానికి పిలవకూడదు, అందుకని ఆ ఆహ్వానాన్ని తిరస్కరించానని చెప్పండి అని చెప్పేయచ్చు. కానీ ఆయన చెప్పడు. చెప్పకుండా నీవు ధృతరాష్ట్రుడు పంపితే వచ్చినట్టు అన్నాడు. ధృతరాష్ట్రుడి పసుపున విదురుడు రావడం ఉద్యోగ ధర్మం. ధృతరాష్ట్రుడు రాజు, విదురుడు మంత్రి. కానీ విదురు ధర్మరాజు గారి మధ్య ఉన్న అనుబంధం అది కాదు. వీరిద్దరి మధ్య ఉన్నది తండ్రి కుమారుల అనుబంధం. అలా వెళ్ళకూడదు, వెడితే ప్రమాదం జరుగుతుంది అని స్ఫుటంగా తెలిపి తెలిసినప్పుడు ధర్మరాజు గారు ఏ కారణానికి వెళ్ళాడు? వెళ్ళినవాడు మౌనంగా ఏమీ మాట్లాడకుండా సమస్తము కోల్పోయాడు కదండి. భారతంలో ఎందుకు అలా జరిగింది? అసలు ధర్మరాజు గారు వెళ్ళడానికి వెనక ఉన్న ప్రబల కారణం ఏమిటి? ఎంత ప్రబలమైన కారణం ఉంటే ధర్మరాజు గారు వెళ్ళాడు? కేవలం ద్యూతమునందు ఆయనకు ఉండే అనురక్తితో ఆ ఆట ఆడకుండా ఉండలేక దాని మీద ఉండే ఉత్సాహంతో అది అధర్మం అని తెలిసి కూడా, ఎంతో ప్రమాదం అని తెలిసినా కూడా తాను రాను అని అనలేక బలహీనతకు లోనైపోయి గబగబా వెళ్ళిపోదామని, అందుకే మిగిలిన వాళ్ళని పిలవకుండా తన తమ్ముళ్ళని, భార్యని, దౌమ్యుణ్ణి తీసుకుని బయలుదేరి వెళ్ళిపోయాడా అంటే అంత ఆలోచన లేనివాడు కాదు ధర్మరాజు. ఎలా వెళ్ళినా ధర్మరాజు గారు వెళ్ళడం వెనక మనకి ఒక బలమైన కారణం ఈ సందర్భంలో ఇక్కడికి చర్చలో కనబడడం లేదు. అంత తేలికగా ఒక్క విషయం విదురుడితో చెప్పి బయలుదేరిపోయాడు.
ధర్మరాజు గారు ఏ కారణానికి వెళ్ళాడు అంటే, రాజసూయ మహాయాగం పూర్తయిపోయిన తర్వాత వేదవ్యాస భగవానుడు ఒకసారి ఇంద్రనగరానికి విచ్చేశాడు. అక్కడికి వచ్చిన వేదవ్యాసంతో ధర్మరాజు గారు ముచ్చటిస్తూ ఒక మాట అడిగాడు. ఇది సంస్కృత భారతంలోని విశేషం, తెలుగు భారతంలో లేదు. నేను రాజసూయ మహాయాగాన్ని మా నాన్నగారు మయ యమసభ నుండి ఇంద్రసభకు వెళ్ళాలి అన్న కోరికతో చేశాను. కానీ ఆ రాజసూయ మహాయాగం నన్ను చేయమని చెప్పినవాడు నారద మహర్షి. అదే మహర్షి నేను రాజసూయ మహాయాగం ప్రారంభం చేద్దామనుకుంటున్నప్పుడు నాతో ఒక విషయాన్ని కూడా చెప్పాడు. దీని వలన మీ నాన్నగారు ఉన్నతగతులు పొందుతాడు, ఇంద్రసభకు వెడతాడు, అంతవరకు మంచిదే. కానీ నీవు ఆ యాగానికి సంకల్పం చేసి మొ మొదలు పెట్టగానే బ్రహ్మరాక్షసులు ఆ యాగాన్ని పాడు చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఒకవేళ ఆ యాగం ఏ విధమైన విఘ్నం లేకుండా పూర్తయితే, అలా పూర్తయిన కారణం చేత విశేషమైన జనక్షయం చేయగలిగిన మహాయుద్ధం సంభవిస్తుంది అని నాతో చెప్పాడు. నేను ఈ మహాయాగం చేశాను, కానీ నాకు మనసులో కొంచెం బెదురుగా ఉంది. దీనివల్ల ఉత్పాతములు సంభవిస్తాయని, మహాయుద్ధం సంభవిస్తుందని నేను భయపడుతున్నాను. నేను యాగం చేశాను కాబట్టి అటువంటి మహాయుద్ధం జరిగితే ఆ యుద్ధానికి, జనక్షయానికి నేనే కారకున్నా కూడా అవుతాను. అలా అని భయపడి మానేయడానికి ఒక కొడుకుగా నా కర్తవ్యం నాకు ఉంది. తండ్రిని ఉన్నతగతులకు పంపించాలి. పైగా ధౌమ్యాది పురోహితులు ఒక మాట అన్నారు, నీవు ఆ యాగాన్ని చేసిన కారణం చేత ప్రజలకు ఉన్న దోషాలు తొలగిపోతాయి అన్నారు. కాబట్టి నేను ఆ యాగాన్ని చేశాను. కానీ నారద మహర్షి చెప్పిన మాట ఫలితం నాకు ఈ యాగ సమా పరిసమాప్తి అందే కనబడింది. ఆ సమయంలో సభలో శిశుపాలుని వధ జరిగింది. నేను కృష్ణుడికి అగ్రపూజ చేశాను. నా మనసులో శిశుపాల వధ జరగాలనే ఉద్దేశమే లేదు. నాకు ఆ ఉద్దేశం లేకపోయినా కృష్ణ భగవానుడికి అగ్రపూజ జరుగుతున్న సమయంలో అనుకోని విధంగా శిశుపాల వధ జరిగిపోయింది. అక్కడితో ఉత్పాతం అయిపోయిందా, లేక ఇంకా దానికన్నా ఇంకా పెద్ద గొడవలు ఏమన్నా అవుతాయా, ఇంకా పెద్ద యుద్ధం ఏమన్నా జరుగుతుందా, ఇంకా జనక్షయం జరుగుతుందా అని అడిగాడు. అప్పుడు వ్యాస భగవానులు అన్నారు, పదమూడు సంవత్సరముల పాటు ఈ రాజసూయ మహాయాగం చేసిన ఫలితం ఉంటుంది. ఈ పదమూడు సంవత్సరముల కాలమే ఒక మహాయుద్ధం జరగడానికి కారణమవుతుంది. దాని వలన ఎందరో మహారాజులు ప్రాణాలు పోతాయి. రాబో కాలంలో ఇంత మహాయుద్ధం జరగడానికి కారణం నీవే అవుతావు, సందేహం లేదు. అందులో ఎందరో రాజులు పడిపోతారు, ఎంతో జనక్షయం అవుతుంది. అంత జనక్షయం అవడానికి దుర్యోధని అపరాధం ప్రధానమైన కారణం అవుతుంది. దానికి తోడు భీమార్జునుల బలం వేరొక ప్రధానమైన కారణం అవుతుంది. నువ్వు కూడా కారణమవుతావు. ఎంత ప్రయత్నం చేసినా తప్పించుకోవడం సాధ్యం కాదు. దక్షిణ దిక్కున నీకు వృషధ్వజుడైన పరమశివుడు దర్శనమిస్తాడు. తదనంతరం నీవు అప్రమత్తుడివై ఇంద్రియాలను నిగ్రహించి రాజ్యాన్ని జాగ్రత్తగా పరిపాలించేయి. ఇంద్రియముల చంచలితములు అయిపోతే, మనస్సు చంచలితం అయిపోతే గబుక్కున నోటి వెంట అనరాని మాట వచ్చేసి దాని వలన కామక్రోధ లోభాలకు వ్యక్తులు వసులైపోతారు. అందుకనే ఇంద్రియాలని బాగా నిగ్రహించు. నీ ధర్మం నీవు కాపాడుకో. నీ కర్తవ్యతానిష్టయందు నీవు ఉండి రాజ్యపాలన కొనసాగించు అన్నాడు.
ఆ వెంటనే ధర్మరాజు గారు ఆలోచించి వేదవ్యాస భగవానుడు అంతటి వాడు ఈ మాట చెప్పాడు. రాబోయే పదమూడు సంవత్సరంలో అత్యంత కీలకమైన కాలం. ఈ కాలంలో జరిగే పరిణామాలే మహాజనక్షయానికి కారణమానికి, ఒక యుద్ధానికి కారణమవుతాయి. కాబట్టి నేను ఒక నిర్ణయం తీసుకుంటాను అని తన తమ్ములు భీమార్జున నకుల సహదేవులను పిలిచాడు. పిలిచి వాళ్ళతో అన్నాడు, సోదరులారా, నేను చెప్పే మాట జాగ్రత్తగా వినండి. రాబోవు పదమూడు సంవత్సరములు అత్యంత కీలకమైన కాలమని, మహాజనక్షయం జరిగే యుద్ధం వచ్చే అవకాశం ఉన్నదని వ్యాస భగవానులు చెప్పారు. నోరు విప్పి మాట్లాడి ఎవరికైనా అప్రీతికరమైన పని చేస్తే కోపం వస్తుంది. అసలు నేను ఎవరికీ అప్రీతి కలిగించే కలిగించకపోతే సమస్య రాదు. అందరికీ ప్రీతి ఎలా కలుగుతుందో అలాగే నేను ప్రవర్తిస్తే అందరి ప్రీతికి నేను కారణమైతే దానివలన నాకు వ్యక్తిగతంగా కష్టం వచ్చిందా సుఖం వచ్చిందా వదిలిపెట్టేయండి. ఇప్పుడే నేను ఈ క్షణంలోనే ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఈ క్షణం నుంచి పదమూడు సంవత్సరముల కాలం పూర్తయిపోయే వరకు నేను ఇతర రాజులతో కానీ మీతో కానీ ఎన్నడూ కూడా బాధ కలిగే మాట మాట్లాడను. ఇతరులకు ఏది అప్రీతికరకరం అవుతుందో, ఇతరులకు ఇబ్బందికరం అవుతుందో, ఇతరులను బాధ పెడుతుందో అటువంటి పనులు నేను చేయను. ధార్తారాష్ట్రులు వంటి జ్ఞాతులైన వారు నాకు ఉన్నారు. దుర్యోధనాదుల వంటి జ్ఞాతులు ఎప్పటి ఎప్పుడైనా నా నుండి ఏదైనా సహాయం ఆపేక్షించినా, నన్ను వారు దేనికైనా ఆహ్వానించినా నేను తిరస్కరించను. ఎందుకు తిరస్కరించను అంటే ఆ యుద్ధానికి దుర్యోధనుడు ప్రధాన కారణమవుతాడు అని చెప్తున్నారు. నేను కూడా కారణం అవుతాను అంటున్నారు. నాకు దుర్యోధనునికి మధ్య భేదాభిప్రాయాలు వస్తాయని స్పష్టంగా తెలుస్తోంది. కాబట్టి జ్ఞాతులైన వారు నన్ను ఆహ్వానిస్తే పెడతాను. వాళ్ళ మనస్సుకి బాధ కలిగేటట్టుగా నేను ఏ పని చెయ్యను. నేను ఇదే ప్రతిజ్ఞ చేస్తున్నాను అన్నాడు ధర్మరాజు. ఈ పాటికి మనకు తెలిసిపోయింది కదండి ఆయన ఎందుకు వెంటనే బయలుదేరి వెళ్ళిపోయాడు అన్న విషయం. కాబట్టి యుద్ధం తప్పించాలని ఆయన ప్రయత్నం. ఏ ప్రతిజ్ఞ చేసి జ్ఞాతులు అడగనిది కాదన్ కాదనది కాదననని అన్నాడో అదే యుద్ధం తేవడానికి కారణమవుతుంది. అది ఈశ్వర నిర్ణయం కదండి. ఈశ్వర నిర్ణయం ముందు మనుష్యులు నిర్ణయాలు నిలబడవు. ధర్మస్థాపన కొరకే కృష్ణ పరమాత్మ అవతారం రావడం జరిగింది. అటువంటప్పుడు భూమి మీద అధర్మం పెరిగిపోతే ధర్మ సంస్థాపనకి అంతమంది రాక్షసుల సంహారం జరగకుండా అంతమంది అధర్మ అధర్మాత్ములైన వారు రాజుల రూపంతో భూమి మీద ఉంటే వాళ్ళందరినీ సంహరింపబడాలి అంటే కురుక్షేత్ర మహాసంగ్రామం జరగకుండా ఎలా ఉంటుంది? జరిగి తీరుతుంది. కాబట్టి ధర్మరాజు గారు ఏది ప్రతిజ్ఞ చేశాడో అదే కురుక్షేత్ర మహాసంగ్రామం జరగడానికి కారణమైంది. అందుకని ఒప్పుకున్నాడు. అందుకనే వెంటనే తమ్ముళ్ళని తీసుకుని వెడతాను అన్నాడు. కాబట్టి ఈయన అలా అనగానే వెంటనే తమ్ముళ్ళు అన్నారు, అన్నయ్య మేము నీ హితం కోరేవాళ్ళం, నీ మంచిని కోరుకునేవాళ్ళం. నువ్వు ఎవరికీ అప్రీతికరంగా ప్రవర్తించను అని ప్రతిజ్ఞ చేసావు. మేము కూడా ప్రతిజ్ఞ చేస్తున్నాం, నీవు ఏమి చేస్తే దానికి ఒడంబడుతాము. మేము కూడా నీవు ఏది చేసినా కాదు అని అనను.
మేము నిన్ను అనువర్తిస్తాం, ఇది మా ప్రతిజ్ఞ. అప్పుడు యుద్ధం రాకూడదన్న నీ కోరిక తీరుతుందేమో చూద్దాం, కాబట్టి అలా ఉంటాము అని వాళ్ళు ప్రతిజ్ఞ చేశారు. అది కదండి అన్నదమ్ముల అనుబంధం అంటే. ఎడ్డమంటే తెడ్డం అనేటటువంటి వాళ్ళు అన్నదమ్ములు ఎవరు? అన్నగారు చెప్పారు అంటే తండ్రి మాట ఎంతదో అన్నమాట అంత గొప్పది. కాబట్టి అన్నగారి మాటని ఎప్పుడూ కూడా తీసి పడేయకూడదు. ఒకవేళ నీకు నచ్చలేదనుకో, ఎందుకు నచ్చలేదు అన్న కారణం చెప్పాలి. తమ్ముడిగా నీ బాధ్యత అది. అన్నయ్య ఇలా అనుకుంటున్నావేమో, దీనివలన ఈ ఈ కష్టాలు వస్తాయి. ఎందుకంటే ఇదివరలో నేను కొంతమందిని చూశాను, వాళ్ళు ఈ రకంగా కష్టపడ్డారు. కాబట్టి నువ్వు ఈ రకంగా వద్దు, ఇలా చేస్తే బాగుంటుందేమో ఒక్కసారి ఆలోచించు అని చెప్పినందువల్ల తప్పులేదు. కానీ అన్నగారు చెప్పింది మనందరి అంటే మిగిలిన వాళ్ళందరికీ అంటే కుటుంబానికి అంతటికీ మంచి జరిగే విషయం అనుకోండి. అప్పుడు తీసి పారేసి ఆ నీకేదో స్వార్థం కొరకు నువ్వు అలా చెప్తున్నావు కానీ అది కరెక్ట్ కాదు, ఇలాగే చెయ్యి అని చెప్పడం అంత సబబు కాదు. కాబట్టి నేను అలా చెయ్యను, నీకు ఇష్టమైతే నువ్వు అలా వెళ్ళు, నేను ఇటే వెళ్ళిపోతాను, నేను ఈ ఈ పనే చేస్తాను, నాకు తోచినట్టుగా నేను ఉంటాను అంటే అది అన్నదమ్ముల మధ్య ఉండేటటువంటి అనుబంధానికి ఒక మంచి పేరు కాదు. కాబట్టి వీళ్ళందరూ కూడా ధర్మానికి కట్టుబడి ఉన్నటువంటి ధర్మరాజు గారు ఏది చేస్తారో అదే చేయడానికి ఒప్పుకొని ప్రతిజ్ఞ చేశారు. ధర్మరాజు గారు ప్రధానంగా అది మాయాద్యూతమని తెలిసి, శకుని ద్యూతమాడుతాడని తెలిసి, అక్కడికి వెడితే తాను సమస్త సంపదలు కోల్పోతాడని తెలిసి, తన సంపదలన్నిటినీ కోల్పోవడమే కాదు ద్రౌపదీదేవిని కూడా తాను పందెంలో పోగొట్టుకుంటానన్న విషయం కూడా తెలిసే అక్కడికి వెళ్ళడానికి నిర్ణయించుకున్నాడు. యుద్ధం అంటూ వస్తే దానికి ప్రధానమైన కారణం స్త్రీ శక్తిగానే రావాలి. శక్తి స్వరూపిణి అయి అయోనిజగా వచ్చిన ద్రౌపదీదేవి దీనికి కారణమవుతుంది అని ఈయనకి తెలుసు. ఎవరికి? ధర్మరాజు గారికి తెలుసు. వ్యాస భగవానుడు చెప్పిన మాటలను పురస్కరించుకుని ధర్మరాజు గారు లెక్క పెట్టుకున్నాడు. అందుకే తక్కువ పరివారంతో తమ్ములను తీసుకుని, దౌమ్యుడిని తీసుకుని, ద్రౌపదీదేవిని తీసుకుని తెలిసి తెలిసి హస్తినాపురానికి వెళ్ళాడు. జ్ఞాతులు పిలిస్తే నేను కాదనను, వాళ్ళ మనసు క్లేశ పెట్టను అని విదురుడు వచ్చి అడిగితే, అది మాయాద్యూతమని నీకు తెలిసి కూడా నీవు కాదనలేక ఎలా ధృతరాష్ట్రుడు పంపితే వచ్చావో అలా నేను కూడా కాదనలేక వస్తున్నాను అంటూ బయలుదేరాడు. అది ఇక్కడ మన అనుమానం అంతా పటాపంచలైపోయింది కదండి. కాబట్టి ఇలా బయలుదేరి వెళ్ళడానికి సంస్కృత మహాభారతంలో వేదవ్యాసుల వారు చూపించిన అత్యంత బలమైన కారణం ఇది. కానీ ఆంధ్ర మహాభారతం దగ్గరికి వచ్చేటప్పటికి నన్నయ్య గారు ఆంధ్రీకరిస్తూ వ్యసనాన్ని బలిమిగా చూపించారు. దూత క్రీడ యందు అంత నిష్ట లేకపోయినా మొదట్లో ధర్మరాజు గారు దానిని వద్దు అని అనినా ఒకసారి కూర్చున్న తర్వాత వ్యసనం అనేది ఎంత ప్రమాదానికి తీసుకువెడుతుంది అన్నదానికి పర్యవసానంగా నన్నయ్య గారు చూపించారు. కాబట్టి మనం యథార్థానికి వ్యాస హృదయానికి పెద్దపీట వేయడమే అనేది ఎక్కడైనా ఉన్న విషయం. ఎందుకంటే వ్యసనం అనేది చెడు అని తెలిసి చాలామందికి తెలిసి కూడా వాళ్ళు వాళ్ళ సమయాన్ని, వాళ్ళ యొక్క ధనాన్ని ఎంతో కష్టపడి సంపాదించుకుంటారు. ఈ ఒక్క కొన్ని కొన్ని చిన్న చిన్న వ్యసనాలు అనుకుని ఎంతోసేపులే, ఎంత ఒక పావు గంట ఆడదాం, లేకపోతే ఒక పది నిమిషాలు అలా వెళ్ళి వచ్చేద్దాం అనుకునేటటువంటి చిన్న చిన్న వ్యసనాలే ఆ తర్వాత అది కలి ప్రభావం కదండి. అటువంటి వ్యసనాలలో కలి ఉన్నాడు కదండి. కాబట్టి మనకి ఇంకా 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 దాని మీద ఆ ఇష్ ఆ ఇష్టం ఎలా ఉంటుందంటే దానికోసం తిండి తిప్పలు మానేసి ఇల్లు వాకిలి వదిలేసి కూడా వెళ్ళిపోయేటటువంటి రోజులు వచ్చేసే పరిస్థితి వచ్చేసేటటువంటి స్థితికి కలి ఆ రకంగా తిప్పేస్తూ ఉంటాడు. కాబట్టి ఏ వ్యసనమైనా సరే, ఏ చెడు పనైనా సరే మనం వద్దు అనుకున్నప్పుడు అది ఇంకా మనస్సుని, ఇంద్రియాలని గట్టిగా మనం మన కంట్రోల్లో ఉంచుకుని ఆ పనులకు వెళ్లకుండా ఉండడమే ఒక పెద్ద దానికి జవాబుదారీతనం. కాబట్టి వ్యసనంలో ఓడిపోయి ఆ వ్యసనానికి లొంగిపోయాడు అనేటటువంటి విషయం ఆంధ్ర మహాభారతంలో ఉన్నప్పటికీ వ్యాసుడు చెప్పిన మాటని సంస్కృత భారతంలో ఉంది కాబట్టి దాన్నే మనం ముఖ్యంగా తీసుకోవడం మంచిది. ఎందుకంటే ఇక్కడ ఒకసారి వేదవ్యాసుని హృదయాన్ని సంస్కృత భారతంలో చెప్పబడిన ప్రధాన కారణమైన దానిని ఉదహరించడం జరిగింది. కాబట్టి ధర్మరాజు గారు ధర్మానికి కట్టుబడే వెళ్ళాడు, తెలిసి తెలిసే వెళ్ళాడు. వేదవ్యాసుడు మహాభారతంలో పక్కన పెట్టేయడానికి వీలైన వ్యక్తి కాదు కదండి. కాబట్టి ఆయన అత్యంత ప్రధానమైన స్థితిని పోషించిన వ్యక్తి. అటువంటి వేదవ్యాసుడే చెప్పిన విషయానికి ధర్మరాజు గారు ఒడంబడిన విషయాన్ని పక్కన పెట్టి మహాభారతాన్ని చదవడం సాధ్యం కాదు కనుక ఆ బలమైన కారణాన్ని ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. కాబట్టి వేదవ్యాసుడు చెప్పినటువంటి విషయాన్ని ఆలోచించే యుద్ధం జరగకుండా ఉండాలని చెప్పే ధర్మరాజు వెళ్ళాడు అని మనకుంటేనే మనకి బాగుంటుంది. కాబట్టి ఇప్పుడు వీళ్ళందరూ కూడా బయలుదేరి హస్తినాపురానికి చేరుకున్నారు. ఎదురుగుండా ధృతరాష్ట్రుడు కూర్చుని ఉన్నాడు. పక్కన గాంధారీదేవి కూర్చుని ఉంది. భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు, వికర్ణుడు మొదలైన వారందరూ ఉన్నారు. వీళ్ళందరికీ ధర్మరాజాదులు నమస్కరించారు. ద్రౌపదీదేవి కూడా అత్తగారాయన గాంధారీదేవికి నమస్కరించింది. ద్రౌపదీదేవి వస్తుందని గాంధారి కోడళ్ళు నూరుగురు గాంధారి వెనకాతలు ఉన్నారు. హస్తినాపుర అంతఃపురంలో ఉండే ఆడవాళ్ల హృదయం కూడా అంత అసూయతో కూడుకున్నదై ఉంటుంది అని చెప్పడానికి ఇది ఒక చిన్న ఉదాహరణ. మనకి సాధారణంగా వాజ్మయంలో పురుషుడిని చూసి పురుషుడు మోహించడం, పురుషుడిని చూసి పురుషులే తెల్లబోయిన అందం, ఆడవాళ్ళని చూసి ఆడవాళ్ళు తెల్లబోయిన అందం ఇద్దరు యందు కనబడతాయి. అందులో ఒకరు రామచంద్ర ప్రభు. రామాయణంలో మనం చెప్పుకున్నాం కదండి, పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం అని. ఆయనను చూసి పురుషులే మోహించారు. అలాగే ద్రౌపదీదేవి లావణ్యాన్ని చూసి ఆడవాళ్ళు కూడా అసూయ పొందారు. లావణ్యం అందం కాదు, అందం కాలగతి యందు తరిగిపోతుంది. కానీ లావణ్యం అటువంటిది కాదు. అంత గొప్ప లావణ్యవతి అయి అటువంటి సౌకుమార్యాన్ని కలిగినదై శరీరమునందు అద్భుతమైన రంగు కలిగి సౌందర్యవతి అయిన ద్రౌపదీదేవిని చూసి ధృతరాష్ట్రుని నూరుగురు కోడళ్ళు గాంధారీదేవి వెనకాల నుంచుని ఈ ప్రపంచంలో ఉన్న అఖిల లావణ్యమును తీసుకువచ్చి అజ్జభవుడైన బ్రహ్మగారు ద్రౌపదీదేవి యందు నిక్షేపింపజేశాడేమో. అలా కాకపోతే ఏ కాంత యందు కూడా ఇంత గొప్ప కాంతి కానీ ఇంత గొప్ప ద్యుతి ఎందుకు లేదు అని వాళ్ళందరూ కూడా ద్రౌపదీదేవిని చూసి అసూయపడ్డారు. ఆ రాత్రి పడుకున్నారు, అయిపోయింది. మరునాడు ఉదయం లేచిన తర్వాత ధర్మరాజాదులందరూ ఏం చేశారు? ద్రౌపదీదేవి కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళందరితో కలిసిపోయిందా లేదా అనేటటువంటి విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.